Hi viewers, M L A Lasya Nanditha మొన్న outer ring road I think Feb twenty three పాపం అన్యాయంగా చనిపోయి అన్నారు. ఆమె కేసుకు సంబంధించింది మేజర్ అప్డేట్. ఆ రోజు మనం మెయిన్ మాట్లాడింది ఏంటి, ఆమె కారు ముందు భాగంలో టిప్పర్లో ఉండే కాంక్రీట్ ఉంటుంది కదా, ఆ కాంక్రీట్ శాంపిల్స్ ఉన్నాయి. అసలు ఆ టిప్పర్ ఎక్కడ? అది ఇంతవరకు బయటపడలా. అది బయటపడితే కేసు కొలిక్కి వచ్చింది అనుకున్నాం. ఇప్పుడు అది దొరికింది. ఎక్కడ? కర్ణాటకలో. ఎక్కడేదో తేడా కొడతల్లా. మొత్తం ఆ సమయంలో ఆరు టిప్పర్లు వెళ్ళాయి. అందులో ఒక టిప్పర్ ఇది. టిప్పర్లు మ్యాక్సిమం ఏ స్టేట్కి ఆ స్టేటే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ లారీలు అయితే పక్క రాష్ట్రాలు వెళ్తూ ఉంటాయి. కానీ ఈ టిప్పర్లు వచ్చేసి కాంక్రీట్వి ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉంటాయి అక్కడక్కడే. కర్ణాటకలో ఎందుకుంది? తర్వాత మొత్తానికి ఆ వెహికల్ని సీజ్ చేశారు. ఆ డ్రైవర్ లేడు. ఆ రోజు నడిపింది ఎవరు? లాస్య నందిత కారుకి ముందు ఈ వెహికల్ని మూవ్ చేస్తూ సడన్గా స్లో చేయరా, ఆ కారు వచ్చి నిన్ను గుద్దుకునిద్ది, ఇంకా ఆ తర్వాత సైడ్కి వెళ్ళటం ఏదో జరిగిపోయింది అని ఎవరైనా అతనికి చెప్పారా? లేదు, అతను వేలు అతను వెళ్తూ ఉంటే పిఏ ఆకాశ్ వచ్చేసి ఆన్ the వేలో వెళ్తూ నిద్రమత్తులో ఈ టిప్పర్ వెనక గుద్దాడా? ఆకాష్ ఏమంటున్నాడు? నాకు అసలు ఏం గుర్తులేదు, ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు, మేము చాలా కరెక్ట్గా ఉన్నామని అంటున్నారు. ఇక్కడే మనకు అర్థమవుతుంది ఏంటిది, సంథింగ్ ఏదో జరిగింది. ఆ సంథింగ్ ఏదో అన్నప్పుడు ఈ టిప్పర్ డ్రైవర్ దొరికితే విషయం తెలిసిపోయింది. ఎందుకంటే అక్కడున్న పోలీసులు కూడా ఆ రోజు చెప్పింది కూడా ఏంటంటే, ఈ కార్ అన్నది లెఫ్ట్ సైడ్లోనే వస్తుంది. అంటే లెఫ్ట్ సైడ్ టోటల్ లెఫ్ట్ కాదు, మా లెఫ్ట్ సైడ్ అంటే వెళ్తుంది. ఈ టిప్పర్ కూడా అలాగే వెళ్తుంది. ఈలోపు టిప్పర్ని ఓవర్టేక్ చేయబోయిన మూమెంట్లో ఆ టిప్పర్ అతను లెఫ్ట్కి కొట్టాడు. అదే మూమెంట్లో కారు వచ్చేసి ఆ లెఫ్ట్కి కొట్టేటప్పటికి దాన్ని గుద్దుకొని మన సైడ్ రైలింగ్ గుద్దుకొని రెండు వందల మీటర్లు దాదాపు పార్ట్స్ విడిపోయి పడ్డింది. అంటే వాంటెడ్గా ఆ టిప్పర్ డ్రైవ్ చేస్తున్న అతను ఈ కారుని గమనిస్తూ ఆ కారు స్పీడు ఈ టిప్పర్ స్పీడ్ అన్ని కూడా వెళ్తున్న మూమెంట్లోనే స్పీడ్తో స్లో చేస్తే కారు వచ్చి మనం గుద్దుకునేది అన్నట్టుగా చేసి ఉండాలి. నెంబర్ వన్. లేదు ఈ ఆకాష్ పూర్తిగా ఇప్పుడు కాన్షియస్లోకి వచ్చి ఉంటే అతని స్టేట్మెంట్ మేజిస్ట్రేట్ కావచ్చు, సైకాలజిస్టులు కావచ్చు, లేదు అన్నప్పుడు నార్క్ అనాలిసిస్ టెస్ట్ చేసి కావచ్చు, అతను నిద్రమత్తులోనే ఉండి గుద్దాడు తప్ప వేరే కదని తేలితే అప్పుడు కేసు క్లోజ్ అవుతుంది. మెయిన్ ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ దొరకాలి. టిప్పర్ డ్రైవర్ దొరికితే చాలు ఫుల్ క్లారిటీ అనేది వచ్చేసింది. అండ్ పి ఆకాష్ సంబంధించి ఈ లాస్య నందిత వాళ్ళ అక్క వాళ్ళ పాప ఎవరో మనం మాట్లాడిన వీడియో కూడా చూస్తున్నాను. ఆమె ఆకాష్ని అసలు ఒక్క మాట అనటం లేదు.
ఆమె ఏమంటున్నారు, ఆకాష్ అన్న చాలా మంచోడు, ఈవెన్ యాక్సిడెంట్ విషయంలో ఫ్యామిలీకి చెప్పొద్దు అన్నాడు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు లేరు, సో వాళ్ళ అమ్మ అండ్ ఫ్యామిలీ వీళ్ళు మొత్తం కూడా ఆకాశే ఆధారం, ఏదైనా తేడా జరిగినట్టు వాళ్ళు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, ఆల్రెడీ జరిగిన ప్రమాదంలోనే నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అండ్ లాస్య నందితను బ్రతికించడం కోసం తను చాలా ఎఫర్ట్ పెట్టాడట. నాకు ఇది నిజంగా చాలా హట్టింగ్గా ఉంది. ఏంటంటే ఆ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు ఆ పెట్రోలియం వెహికల్ దాని పక్క నుంచే వెళ్ళిందట, కానీ రాలేదట. తర్వాత ఒక అతను వచ్చి చూశాడు, అది కనీసం వన్ నాట్ ఎయిట్ కూడా ఫోన్ చేయకుండా వాడు వెళ్ళిపోయాడట. చివరికి ఎల్లాకల్లా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసింది ఆకాష్ అని చెప్పేసి అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మానవత్వం చచ్చిపోయింది ఆ రోజు. దానివల్ల లాస్య నందిత పాపం చనిపోయినారు. లేదన్నప్పుడు గోల్డెన్ అవర్ అని అంటూ ఉంటారు యాక్సిడెంట్ జరిగినటువంటి కొద్ది నిమిషాలు. ఆ మూమెంట్లో ఆమె గనక ఫస్ట్ ఏదైనా చేయగలిగినా, ఇమ్మీడియట్గా అంబులెన్స్ కనుక వచ్చున్నా, ఆ పెట్రోలియం వెహికల్ వాళ్ళు గమనించి వాళ్ళు ఏదైనా సాయం చేసినా మేబీ లాస్య దగ్గర బతికుండేవారు. నేనైతే మరలా చెప్తున్నా, మీరు ఎదుటి వారికి మంచి చేయకపోయినా పర్లా, చెడైతే చేయకండి. మీరు ఒక విషయంలో ఇన్వాల్వ్ అయ్యి అది మీకు పూసుకోవాల్సిన పనిలా, జస్ట్ ఒక మాట, ఇదిగో పలానా చోట ఇలా జరిగింది, నా పేరు బయట రావద్దు, మీరు క్రాస్ చెక్ చేసుకోండి, వాళ్ళు మంచి చేయండి, అంతే, వెళ్ళిపోండి అంతే. కనీసం అది కూడా చేయకుండా పట్టి పట్టినట్టు కూడా ఫోటో తీసుకోవడం, వీడియో తీసుకోవడం, అరే పలానప్పుడు జరిగింది అక్కడ అక్కడే ఉన్నాను సొల్లు కబుర్లు చెప్పడం కాదు. It's sincere request. So Lasya Nanditha గారి మరణానికి సంబంధించి ఇంక ఒక్కటి క్లూ దొరకాలి మనకి. ఆ టిప్పర్ ఆ రోజు ఎవరు నడిపారు, అతను దొరికితే చాలు కేసు సాల్వ్ అయిపోయినట్టు.